అందరికీ వందనం. ఈరోజు అనగా అక్టోబర్ 26, 2025 ఈనాడు దినపత్రిక ఆదివారం సంచికలో వచ్చినటువంటి పదవినోదం లేదా పదకేళి సమాధానాలు చూద్దాం.
ఆధారాలు చూద్దాం. ఒకటి అడ్డం అత్రి మహర్షి భార్య అసూయ లేనిది అని అర్థం. 4 అక్షరాలు అనసూయ సరిపోతుందండి. తర్వాత ఒకటి నిలువు నాగలి, 3 అక్షరాలు రావాలి. మనకు ఆ మొదటి అక్షరం వచ్చింది కాబట్టి అరక ఇక్కడ సరిపోతుందండి. తర్వాత 2 నిలువు ఆదిత్యుడి వెలుగు, 4 అక్షరాలు రావాలి. మనకు సు మొదటి అక్షరం వచ్చింది అనసూయలోది కాబట్టి సూర్యకాంతి సరిపోతుందండి. తర్వాత 9 అడ్డం ఒక పువ్వు, దాని పేరు రంగు ఒకటే, 5 అక్షరాలు రావాలి. మనకు కా మొదటి అక్షరం వచ్చింది కాబట్టి కనకాంబరం అయితే సరిపోతుందండి. కనకాంబరం అనేది కలర్ పేరు అవుతుంది, పువ్వు పేరు కూడా అవుతుంది. తర్వాత 10 నిలువు అనారోగ్యం, 3 అక్షరాలు రావాలి. మనకు నా మొదటి అక్షరం వచ్చింది కాబట్టి నలత సరిపోతుందండి. నాకు నలతగా ఉంది అంటూ ఉంటారు కదా, అదనమాట. తర్వాత 11 నిలువు మేక, ఉర్దూ పదం, 3 అక్షరాలు రావాలి. మనకు బా మొదటి అక్షరం ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి బకరా సరిపోతుందండి. ఇక్కడ చూడండి, 15 అడ్డం లత తీగ, 3 అక్షరాలు రావాలి. ఇది మనము 11 నిలువు బకరా రాయడంతో పూర్తయిపోతుందండి ఆటోమేటిక్గా. సో లతిక అని వస్తుందండి 15 అడ్డం. తర్వాత 19 నిలువు గర్భిణులకు చేసే వేడుక, 3 అక్షరాలు రావాలి. సీమంతం సరిపోతుందండి. తర్వాత 19 అడ్డం జానకి, 2 అక్షరాలే రావాలి. మనకి ఇక్కడ సీత అనే పదం ఆటోమేటిక్గా పూర్తయిపోతుందండి.
తర్వాత 27 అడ్డం కయ్యాల కోరు, 5 అక్షరాలు రావాలి. మనకి ఇక్కడ తం మొదటి అక్షరం వచ్చింది కాబట్టి తంపుల మారి అనే పదం అయితే సరిపోతుందండి. తంపు అంటే గొడవ, గొడవలను క్రియేట్ చేస్తూ ఉంటుంది కాబట్టి తంపుల మారి అనే పదం అయితే ఇక్కడ కయ్యాల కోరుకు సరిపోతుందండి. తర్వాత 22 నిలువు చూద్దాం. మేకు 2 అక్షరాలు రావాలి. రెండో అక్షరం మనకు లా వచ్చింది కాబట్టి చీలా అనే పదం అయితే 22 నిలువు సరిపోతుందండి.
తర్వాత 29 నిలువు పాండురాజు రెండో భార్య, 2 అక్షరాలు మాద్రి సరిపోతుందండి. తర్వాత 28 నిలువు పౌర్ణమి, 3 అక్షరాలు రావాలి. పున్నమి అనే పర్యాయపదం ఇక్కడ సరిపోతుందండి. తర్వాత 35 అడ్డం అధికం అపారం, 3 అక్షరాలు రావాలి. మనకి ఇక్కడ అమితం అనే పదం అయితే సరిపోతుందండి. తర్వాత 35 నిలువు ప్రశ్నించు, 3 అక్షరాలు రావాలి. అడుగు అనే పదం అయితే సరిపోతుందండి, ఎందుకంటే మనకు ఆ మొదటి అక్షరంగా ఆల్రెడీ వచ్చింది కాబట్టి. తర్వాత 44 అడ్డం ఆచార్యుడు, 3 అక్షరాలు రావాలి. గురువు అనే పదం అయితే ఇక్కడ సరిపోతుందండి. తర్వాత 45 నిలువు ముని, 2 అక్షరాలు రావాలి. మనకు రు మొదటి అక్షరం వచ్చింది కాబట్టి ఋషి సరిపోతుందండి.
తర్వాత 40 అడ్డం భ్రమరం, 3 అక్షరాలు రావాలి. మనకి ఇక్కడ తుమ్మెద అనే పదం అయితే సరిపోతుందండి. తర్వాత 6 అడ్డం ఆదివారానికి ముందు, 4 అక్షరాలు రావాలి. ఆదివారానికి ముందు శనివారం వస్తుందండి కాబట్టి శనివారం సరిపోతుంది. తర్వాత 3 నిలువు కీడు, 2 అక్షరాలు రావాలి. మనకు నీ 2 అక్షరంగా వచ్చింది కాబట్టి హాని సరిపోతుందండి. తర్వాత 4 అడ్డం పద్మం, 4 అక్షరాలు రావాలి. మనకి ఇక్కడ పద్మంకున్న పర్యాయపదాలలో సరసిజ అనే పర్యాయపదం అయితేనే ఇక్కడ సరిపోతుందండి. తర్వాత 5 నిలువు లజ్జ, 2 అక్షరాలు రావాలి. మనకు సి మొదటి అక్షరం ఆల్రెడీ వచ్చింది కాబట్టి సిగ్గు సరిపోతుందండి. ఇప్పుడు 12 అడ్డం చూద్దాం. 12 అడ్డం అతివ, 3 అక్షరాలు రావాలి. అతివకు చాలా అంటే చాలా పర్యాయపదాలు ఉన్నాయండి. మనకు ఇక్కడ మాత్రం మగువ అనే పర్యాయపదం అయితే సరిపోతుందండి. తర్వాత 7 నిలువు పొట్టి గిడస, 3 అక్షరాలు రావాలి. మనకు మొదటి 2 అక్షరాలు వచ్చేసినాయి, వామ అని, వామనం సరిపోతుందండి. తర్వాత 16 నిలువు సేవకులు, 3 అక్షరాలు రావాలి. దాసులు అని రాస్తే ఇక్కడ సరిపోతుందండి. తర్వాత 23 అడ్డం పాంగోలిన్ కినుక వహించు. పాంగోలిన్ అంటే తెలుగులో అలుగు జంతువు. అలుగు అంటే మామూలుగా కినుక వహించు దానికి కూడా సరిపోతుందండి. కాబట్టి అలుగు అనే పదం ఇక్కడ సరిపోతుంది.
తర్వాత 30 అడ్డం నిషా యామిని, 3 అక్షరాలు రావాలి. మనకి ఇక్కడ రజని అనే పదం అయితే సరిపోతుందండి. తర్వాత 33 అడ్డం కనకమే కానీ చివరి అక్షరం మొదటి చేరింది, 3 అక్షరాలు. అంటే కనకం అనే పదమే రాయాలంటే కానీ చివరి అక్షరం అంటే కమ్ అనేది మొదటి రాయమన్నారు కాబట్టి ఎలా వస్తుందంటే ఇక్కడ కం కన అని మాత్రమే వస్తుందండి. తర్వాత 37 అడ్డం అమాత్యుడు, 2 అక్షరాలు రావాలి. అమాత్యుడు అంటే మంత్రి. తర్వాత 46 అడ్డం వసంతం ఉమ్మెత్త, ఈ రెండిటికి సరిపోయే పర్యాయ పదం వచ్చి మదనం అంట. అది ఈ వారమే నేను తెలుసుకున్నానండి. అట్లా మీరు తెలుసుకున్న కొత్త పదాలు ఏమన్నా ఉంటే నాకు కామెంట్లో తెలియచేయండి. తర్వాత 50 అడ్డం రేయి, 3 అక్షరాలు రావాలి. మనకి ఇక్కడ రాతిరి అని రాస్తే మిగతా క్లూస్కి సరిపోతుందండి. తర్వాత 17 అడ్డం తిరస్కరణ ధిక్కారం, 4 అక్షరాలు రావాలి. మనకి ఇక్కడ నిరసన అనే పర్యాయపదం అయితే సరిపోతుందండి. తర్వాత 14 అడ్డం వాగ్దానం, 2 అక్షరాలు రావాలి. మనకి ఇక్కడ భాష అని పదం అయితే సరిపోతుందండి. తర్వాత 8 నిలువు పరిమళం, 3 అక్షరాలే రావాలి. వాసన సరిపోతుందండి. తర్వాత జడ 21 అడ్డం జడ వేణి, 2 అక్షరాలే రావాలి. మనకి ఇక్కడ జట అనే పర్యాయపదం అయితే 2 అక్షరాల పర్యాయపదం అయితే సరిపోతుందండి. తర్వాత 25 అడ్డం గడిచిపోయిన కాలం, 2 అక్షరాలే రావాలి కాబట్టి గతం సరిపోతుందండి. తర్వాత 38 అడ్డం కలువ, 4 అక్షరాలు రావాలి. మనకి ఇక్కడ కువలయం అనే పర్యాయపదం అయితేనే సరిపోతుందండి. తర్వాత 41 అడ్డం సుతుడు, 3 అక్షరాలు రావాలి. సుతుడు అంటే కొడుకు అనే పదం ఇక్కడ సరిపోతుందండి. తర్వాత 39 నిలువు పొగడ పువ్వు, 3 అక్షరాలు రావాలి. వకులం అనే పేరైతే ఇక్కడ సరిపోతుందండి. ఇది కూడా నేను ఈ వారమే తెలుసుకున్న కొత్త పదం అండి. అలాగే మీరు తెలుసుకున్న కొత్త పదాలు ఏమన్నా ఉంటే నాకు దయచేసి కామెంట్లో తెలియచేయండి.
తర్వాత 34 అడ్డం తామర, 3 అక్షరాలు రావాలి. మనకి ఇక్కడ కమలం అనే పర్యాయపదం అయితేనే సరిపోతుందండి. తర్వాత 32 అడ్డం వణుకు కంపం, 2 అక్షరాలు రావాలి. మనకి ఇక్కడ దడ అనే పదం అయితేనే సరిపోతుందండి. తర్వాత 26 నిలువు ఆధ్యాత్మిక సాధనలో డాష్ 41 నుండి 49 రోజులు. దీన్నే మనం మామూలుగా మండలం అంటారు. మండలం దీక్ష తీసుకున్నారు అంటారు కదా, అదంట. సో 26 నిలువు మండలం. తర్వాత 42 అడ్డం భుజించు, 2 అక్షరాలే, తిను అనే పదము ఇక్కడ సరిపోతుందండి. ఇప్పుడు మనం 43 నిలువు చూద్దాం. తిలలు 3 అక్షరాలే రావాలి. నువ్వులు సరిపోతుందండి, మనకు నువ్వు ఆల్రెడీ వచ్చేసింది. తర్వాత 52 అడ్డం వెనకటి రోజుల్లో బడిలో మాస్టారును ఇలా పిలిచేవారు. అప్పట్లో మాస్టారును పంతులు గారు అని పిలిచేవారు. మనకి ఇక్కడ పంతులు అని రాస్తే సరిపోతుందండి. తర్వాత 49 నిలువు వేడిమి ఉష్ణం, 2 అక్షరాలే రావాలి. మనకి ఇక్కడ తాపం అని రాస్తే సరిపోతుందండి. ఇప్పుడు సింగిల్ లెటర్ వర్డ్స్ చూద్దామండి. 20 అడ్డం సగం గుర్తు, అంటే గుర్తు అన్న పదంలో కేవలం సగం మాత్రమే తీసుకోవాలి కాబట్టి నేను గు అనే అక్షరం ఒకటే తీసుకొని 20కి అడ్డం గు రాశానండి. తర్వాత 51 అడ్డం అడ్డం 20తో హయం. మనందరికీ తెలిసిందే హయం అంటే గుర్రం. మనకు ఆల్రెడీ గు అనే అక్షరం 20లో వచ్చింది కాబట్టి రమ్ అని రాస్తే చాలండి. 51 అడ్డంకు. అంతేనండి, పదబంధం లేదా పదకేళి పూర్తయిపోయింది. ఇందులో నా ఈ సమాధానాలు కానీ మీకు నచ్చినట్లయితే దయచేసి నా వీడియోని లైక్ చేయండి మరియు మీ స్నేహితులకి మీ బంధువులకు షేర్ చేయండి. మరియు ఇప్పటిదాకా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే జయసాయి అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ప్రతి ఆదివారం దాదాపు అన్ని ప్రముఖ దినపత్రికలలో వచ్చేటటువంటి పదవినోదం లేదా పదకేళి సమాధానాలు మరియు సుడోకుల సమాధానాలు అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి జయసాయి అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ధన్యవాదములు.